సో ఒక్కో కారుకు 3,14,000 ఆదా, ఒక్కొక్క బైకుకు 11,000కు పైగా ఆదా. 44 రోజుల్లో ఈవీ కొనుగోలుకు దక్కిన రాయితీ. సో మీరు చూసుకున్నట్లయితే ఎలక్ట్రిక్ వాహనాల ఇంధన వ్యయాన్ని, కాలుష్యాన్ని తగ్గించడమే కొనుగోలుదారులకు సంబంధించి రిజిస్ట్రేషన్, రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ రెండు కూడా తగ్గించారనమాట. సో ఏపీ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ఖర్చులు లేకుండా మొత్తంగా కొత్త పాలసీని అయితే తీసుకురావడం జరిగింది. ఈ పాలసీ మొత్తంగా చూసుకుంటే 5 ఏళ్ల పాటు అమల్లో ఉంటుందని చెప్పారు. అయితే ఏదైతే తెలంగాణలో అమలు చేస్తున్నారో అదే విధమైన పాలసీ మనకి తీసుకొచ్చారనమాట. తెలంగాణలో రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ఛార్జీలు అయితే ఎత్తేసారు. అదేవిధంగా ఏపీలో కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలు, రోడ్ ట్యాక్స్ తీసేయడంతో కార్లకు అయితే 3 లక్షల రూపాయల వరకు మిగులుతుంది. బైకులకి అయితే 11,000 వరకు అయితే మనకి స్కూటీలకి అయితే మిగులుతుంది అనమాట. సో ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈవీ వాహనాలకు సంబంధించి కొనుగోలుదారులకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏపీలో ఎవరైతే కొనాలనుకుంటున్నారో వారందరూ కూడా దాదాపు 10 నుంచి 15 వేల వరకు సేవ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఏపీ కొత్త పాలసీకి సంబంధించి వాహనదారులందరికీ ఇది ఒక గుడ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.